రాజేంద్ర ప్రసాద్ వాళ్ళింటికి పంతులు గారు వస్తారు. ఇక తనని చూడగానే రాజేంద్ర ప్రసాద్ అయితే, రండి పంతులు గారు కూర్చోండి, ఏంటి ఇలా వచ్చారు, ఏమైనా విశేషం ఉందా అని అడుగుతూ ఉంటారు. ఎల్లుండి శ్రీరామనవమి కదండి, అందుకే వచ్చాను, మీకు గుర్తుంటుంది, అయినా ఒకసారి గుర్తు చేద్దామని వచ్చాను. ప్రతి సంవత్సరం మీరు మీ భార్య పీటల మీద కూర్చొని శ్రీరాముని కళ్యాణం జరిపించేవాళ్ళు. గత పది సంవత్సరాల నుండి మీ పెద్దబ్బాయి మీ పెద్ద కోడలతో శ్రీరాముని కళ్యాణం జరిపిస్తూ వస్తున్నారు కదా, ఈసారి కూడా అదే ఆనవాయితీగా వాళ్ళిద్దరితో కళ్యాణం జరిపిస్తారని అందుకోసం చెప్పడానికి వచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే, క్షమించండి పంతులు గారు, ఈసారి మాకు కళ్యాణానికి రావడానికి వీలు పడదు అని చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారైతే, అదేంటమ్మా వీలు కాకపోవడానికి, మీ పెద్దబ్బాయికి పెళ్ళైనప్పటి నుంచి గత పది సంవత్సరాలుగా మీ పెద్ద కొడుకు పెద్ద కోడలతో సీతారాముల కళ్యాణం జరిపిస్తూనే ఉన్నారు కదా అని అంటూ ఉంటాడు. ఇక కమలు శ్రీకర్ అయితే, అవునమ్మా పంతులు గారు చెప్పినట్టుగా అన్నయ్య వదినతో సీతారాముల కళ్యాణం జరిపిస్తాం, అందరికీ మంచి జరుగుతుంది అని ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక కమలు శ్రీకర్ మాటలకి కోపం వచ్చిన పార్వతి వాళ్ళిద్దరినీ అరుస్తూ ఉంటుంది. మీరు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా? సీతారాముల కళ్యాణం అంటే ఒక్కరే జరిపించేది కాదు, భార్యాభర్తలు కలిపి జరిపించాలి. చూడండి పంతులు గారు, మా పెద్ద కోడలు ఊర్లో లేదు, తను ఇప్పట్లో వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. మా పెద్దబ్బాయి కూడా ఆఫీసులో ఏదో పనుందంట, తను కూడా రాలేడు. ఈసారికి మేమెవరం రాలేం పంతులు గారు, మరోలా అర్థం చేసుకోకండి అని అంటూ ఉంటుంది. ఇక పంతులు గారైతే మనసులో వీళ్ళ పెద్ద కొడుక్కి పెద్ద కోడలికి మధ్య ఉన్న మనస్పర్ధలు ఇంకా పరిష్కారం కాలేదు కాబోలు అని అనుకుంటూ, సరేనమ్మా అయితే మీరు మీ భర్త పీటల మీద కూర్చొని శ్రీరాముని కళ్యాణం జరిపించండి, మీరు లేకుండా ఇంతవరకు శ్రీరాముని కళ్యాణం జరగలేదు, పల్లకి మోసేది కూడా మీరే కదా అని అంటూ ఉంటాడు. ఇక భానుమతి అయితే, పంతులు గారు చెప్పింది కరెక్టే కదా పార్వతి, నువ్వు నా కొడుకు పీటల మీద కూర్చొని శ్రీరాముని కళ్యాణం జరిపించండి అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే, అర్థం చేసుకోండి పంతులు గారు, ఈసారికి మేము రాలేం, ఏమనుకోకండి అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్తో డబ్బులు తెప్పించి ఆ డబ్బుల్ని పంతులు గారికి ఇస్తూ స్వామివారి కళ్యాణానికి అన్నదాన ప్రసాదాలకి ఉపయోగించండి అని చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు ఆ డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కమలు శ్రీకర్ అయితే వాళ్ళ అమ్మ నాన్నే అడుగుతూ ఉంటారు, డబ్బులు ఇచ్చేసి కళ్యాణం జరిపించేస్తే పుణ్యం వస్తుందా? అన్నయ్య వదినతో కళ్యాణం జరిపిస్తే ఏమవుతుంది? వదిన ఏమైనా విదేశాల్లో ఉందా? ఇదే ఊర్లో ఉంది కదా, తనని పిలిపించి అన్నయ్య వదినతో కళ్యాణం జరిపిస్తే బాగుంటుంది కదా, దేవుడి విషయంలో అబద్ధం చెప్పడం మంచిదంటారా అని అడుగుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, మీ అమ్మ దేవుడి విషయంలో అబద్ధం చెప్పలేదు, అవని విషయంలో మాత్రమే చెప్పింది అని అంటూ ఉంటాడు. ఇక కమలు శ్రీకర్ అయితే, మీరేమైనా అనుకోండి నాన్న, అన్నయ్య మేము వెళ్ళి వదిని తీసుకొస్తాం, నువ్వు వదినతో కలిసి శ్రీరాముని కళ్యాణం జరిపించు అని అంటూ ఉంటారు.
ఇక పార్వతి అయితే పిచ్చి పిచ్చిగా ఉందా, పెద్దవాళ్ళ మేము ఇక్కడ మాట్లాడుతుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు, పళ్ళు రాలగొడతానని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే మీ వదినతో కలిసి కళ్యాణం జరిపించడం నాకు ఇష్టం లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి పార్వతి, భానుమతి, శ్రేయ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక కమలు, శ్రీకర్ అయితే వదిన మీద కోపం ఉంటే ఆ కోపం దేవుడి మీద చూపిస్తారన్నయ్య, నువ్వు మాట్లాడేది కరెక్ట్గా లేదు అని అంటూ ఉంటారు. ఇక పార్వతి అయితే కోపంగా వాడు కరెక్ట్గానే మాట్లాడాడరా, ఆస్తి విషయంలో మనందరినీ మోసం చేసింది, నేను తనని కూతురులాగా చూసుకున్నాను, అలాంటి నా విషయంలోనే చేయకూడని పని చేసింది, కన్న కూతుర్ని చూడాలని నర్సు వేషంలో వచ్చి మనందరి కళ్ళు గప్పింది, మీరందరూ చెప్పారని ప్రణతి పెళ్లికి పిలిస్తే ఏం చేసింది, తన పెళ్లి చెడగొట్టి ప్రణతిని వాళ్ళ తమ్ముడికిచ్చి పెళ్లి చేసింది, పోనీ అన్నీ క్షమించి తనని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ప్రణతికి వాళ్ళ తమ్ముడికి పెళ్లి చేస్తామని బ్రతిమలాడితే తనేమైనా మాట వినిందా? సరే మీరా పెళ్లికి ఒప్పుకోలేదు. ఇన్ని తప్పులు చేసిన తనని కళ్యాణానికి పిలవమంటారా? ఒకవేళ పిలిచినా అందరి ముందు మన పరువు తీస్తుంది తప్ప జరిగే మంచి ఏమీ లేదు. ఒకవేళ అవనీ లేకుండా మనమైనా వెళ్దామనుకుంటే అక్కడికి వచ్చిన వాళ్ళంతా మీ పెద్ద కోడలు అలా చేసిందంట కదా, మీ కూతురు లేచిపోయిందంట కదా అని అందరూ అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక మా తలలు ఎక్కడ పెట్టుకోమంటారు? అందుకే పంతులు గారికి మేము రావడం కుదరదు అని చెప్పాను అని కోపంగా చెప్తూ ఉంటుంది పార్వతి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.